అందరికీ నమస్కారములు. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. Prasad Polisetti vlogs అనే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు మరియు సబ్స్క్రైబర్లకు మా హృదయపూర్వక నమస్కారములు. మన ఛానల్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా, లేకుంటే సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నా, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియో తమ్ముని చూసి చాలామందికి అర్థమై ఉంటుంది మన వీడియో దేని గురించి అనేది. అవునండి, మనం ఇప్పుడు కార్తీక మాసంలో ఉన్నాం కాబట్టి కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒక పవిత్రమైన రోజు క్షీరాబ్ధి ద్వాదశి, చిలుక ద్వాదశి అని ఈ రోజును ఏ విధముగా జరిగినది, అసలు మనం ఈ చిలుక ద్వాదశి లేక క్షీరాబ్ధి ద్వాదశి అనే రోజును ఏ విధంగా ఎందుకు జరుపుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ స్కిప్ కాకుండా క్షీరాబ్ధి ద్వాదశి ఎలా జరిగింది అనేది తెలుసుకోండి.
దేవాయ త్రాహి మాం దుర్గాఘోరాదివిఘ్నమోత్సే. అందరూ చెప్పండి, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాయణ, దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే. ఆ దీపాన్ని
చూస్తున్నారు కదండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నది ఏ గుడి దగ్గర జరిగిన లేంకో సామూహిక సత్యనారాయణ వ్రతమో లేంకో సామూహిక దేవి కుంకుమార్చన పూజలు కాదండి. మ్యాక్సిమం ఎక్కడా కూడా నాకు తెలిసి ఇలాగా క్షీరాబ్ది ద్వాదశిని ఇలా సామూహికంగా జరుపుకొని ఉండరని నా అభిప్రాయం. మరి ఎక్కడైతే జరుగుతుందో మనకైతే తెలియదు, కానీ నేను చూసింది అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మా పాలకొల్లు G+1 కాలనీలో మాదేటి రామకృష్ణ గారు, శ్రీమతి మంగాకుమారి దంపతులు ప్రతి సంవత్సరం కూడా క్షీరాబ్ది ద్వాదశిని ఈ విధంగా అత్యంత అంగరంగ వైభవంగా తమతో పాటు కాలనీవాసులు మరియు కాలనీవాసులే కాకుండా ఎవరైనా మహిళలు ఇందులో పాల్గొనాలనుకుంటే కనుక వారు ఖచ్చితంగా కూడా అందరికీ కూడా పూజ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారండి. భగవంతుడు అందరికీ మనమే కాదు మనతో పాటు అందరూ కూడా చేసుకోవాలి అని మాదేటి రామకృష్ణ గారు ప్రతి ఒక్క మహిళలకు కూడా ఇందులో అవకాశం ఇస్తారండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈయనే శ్రీ మాదేటి రామకృష్ణ గారు. వారి పక్కనున్నది వాళ్ళ ధర్మపత్ని మంగాకుమారి గారు. వీళ్ళిద్దరు దంపతులు కూడా కాలనీలోనే కాకుండా చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న మహిళలందరికీ కూడా క్షీరాబ్ది ద్వాదశిలో పాల్గొనే అవకాశాన్ని అయితే కల్పిస్తారండి. సంవత్సరం సంవత్సరానికి జనాలు పెరుగుతున్నా కానీ ఆయన హిందూ ధర్మ ప్రచార పరిషత్ మనగుడి సంస్థ నుండి ఇది తిరుమల tirupati devasthanam నుంచి వస్తుందండి. అంటే మాకే కాదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు ఎంచుకునే దాని ప్రకారంగా ఇస్తూ ఉంటారు. ఉభయ గోదావరి జిల్లాలో కూడా చాలామందికి ఇది జరిగితే ఉంటుంది. మంగళ కైసిక ద్వాదశి కార్యక్రమానికి వాళ్ళు ఇచ్చేది ఒక 40% అయితే ఈయన 60% అంతా కూడా ఈయనదేనండి. 100లో 40% వాళ్ళది అయితే 60% కన్నా ఎక్కువే ఈయన సొంత ఖర్చుతో మనమే కాదు అందరూ కూడా అలా చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరి చేత కూడా ఈ యొక్క ద్వాదశి కార్యక్రమాన్ని ఇలా చేస్తున్నారు. వీరు వెనకాల బ్యానర్ చూస్తున్నారు కదా, మన గుడి మంగళ కైసిక ద్వాదశి తిరుమల tirupati devasthanam Hindu ధర్మ ప్రచార పరిషత్ నుండి వస్తుందండి. ఈయనంతా కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం మహిళలందరి చేత చేయించడం కాలనీలో వాసులకి మరియు ఎవరైతే పూజలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా చాలా సంతోషకరంగా నిర్వహిస్తూ పూజలో పాల్గొనడం అయితే జరుగుతుందండి. పూజలో పాల్గొనే వారికి పూజ ఖర్చు కానించి ఏమి తీసుకురావక్కర్లేదు, అంతా కూడా ఈయనే కింద ఉన్న పళ్ళెంతో సహా ఈయన అందరికీ కూడా అందజేయడం జరుగుతుందండి. అంత బాగా చేసి స్వాములకి అలాగే పూజలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులకి అలాగే కాలనీవాసులందరికీ కూడా కార్తీక మాసంలో ఒక వనభోజనాలు తీరుగా ఏ విధంగా జరుగుతాయో ఆ తీరుగా అలా చేసి మళ్ళీ ఇక్కడితో అయిపోవడం కాకుండా సాయంత్రం కూడా ఉసిరి చెట్టు దగ్గర ఉసిరి దీపాలు వెలిగించే వరకు కూడా వాళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటారండి. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా G+1 కాలనీలో మాదిటి రామకృష్ణ గారు, శ్రీమతి మంగాకుమారి గారు ఈ యొక్క కార్యక్రమే కాదండి, ప్రతి హిందూ పండక్కి కూడా ఈయన ఒక అడుగు ముందే ఉండి ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటారు. అందులో వినాయక చవితి కార్యక్రమం కూడా గత 5 సంవత్సరాల నుంచి ఎంత వచ్చిందని కాకుండా బాగా చేయాలనే రీతిలోనే ఈయన చేస్తారండి. అంత బాగా చేస్తాం కార్యక్రమం అనేది. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది.
అయ్యా నరసింహస్వామి గారు గంట కొట్టండి.
సంతత శ్రీరస్తు.
కాంతాయ కళ్యాణధేనధేధిర శ్రీ వెంకటవాస పళ్ళు వెలిగించండి, పళ్ళు వెలిగించండి. శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ వెంకటదేవతాభ్యమ గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
లక్ష్మీ దేవతాభ్యమ నీరాంద్రయామి నీరాజనాంధారయామి. అందరూ ఆర్తికర్పూరం కలగద్దుకోండి. గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఆపద మొక్కువాడ అనాథరక్షక గోవింద
గోవింద.
ఒట్టి కాసులవాడ అనాథరక్షక గోవింద
గోవింద.
కాంతాయ కళ్యాణదేన దేత్తినాం శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ శ్రీనివాస శ్రీనివాసాయ మంగళం.
భవతే
చంద్రమాపాం పుష్ప
పుష్పవాన్ ప్రజావాన్ వశమాన్ ఆయతనవాన్ భవతి.
మాయతన యోగ్నిరాయతనం వేద ఆపో వా అగ్నిరాయతనం లక్ష్మీ వెంకటేశ్వర
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః.
స్వామిని నమః. మంత్రపుష్పం సమర్పయామి.
మంత్రపుష్పం
కలగం దేవుడి దగ్గర వేసేయండి. తులసిరాత్రి మీద లక్ష్మీనాథాభ్యమ. మీరు పూజ చేస్తున్నారు, అక్కడ వేసి 3 సార్లు ప్రదక్షిణ చేయండి. బట్టలు జాగ్రత్తగా చూసుకుని కుడి చేతి నుంచి 3 సార్లు తిరగండి. యాని కాని చ పాపాని చ బ్రహ్మాంతరకృతాని చ.
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
అందరూ చెప్పండి. పాపోహ పాపాత్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష పరమేశ్వర రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష వాసుదేవ శ్రీ అలివేలమంగ పద్మావతి లక్ష్మీ వెంకటేశ్వర
పాపోహ పాపాత్మా పాప సంభవః త్రాహిమాన్ కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష వాసుదేవ శ్రీ అలివేలమంగ పద్మావతి లక్ష్మీ వెంకటేశ్వర.
మీరు పూజ చేసుకొని బొట్టెట్టుకోండి. దేవుడి దగ్గర పూజ చేసుకో.
గోవింద గోవింద.
గోవింద కర్పూర హారతి స్వామికే కర్పూర జ్యోతి
స్వామి
గోవింద గోవింద.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం.
చూసారు కదండి, స్వామివారికి దీపారాధన చేసి, అఖండ దీపారాధన చేసి, గణపతి పూజ చేసి, తర్వాత కాశీ దామోదర పూజ చేసి హారతి అయితే ఇచ్చేసుకున్నారు. పూజ అయిపోయిన తర్వాత భోజనాల విషయంకి వస్తే భోజనాలన్నీ కూడా ఉల్లిపాయ లేకుండా కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో ఖచ్చితంగా తినవలసిన కందా బచ్చలు కానించి బూరి కానించి అన్నీ కూడా ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారండి. స్వాములకి నుంచుని తినకూడదు కాబట్టి వాళ్ళకి కూర్చోవడానికి సపరేట్గా అయితే ఏర్పాటు చేసి స్వామివారికి ఈ విధంగా అయితే భిక్ష అయితే ఏర్పాటు చేశారండి. ఆ పూజ అంతా కూడా చాలా అద్భుతంగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత హిందూ ధర్మ ప్రచార పరిషత్ సంస్థ నుండి వచ్చిన పెద్దలందరూ కూడా కొంచెం సేపు ప్రసంగం అయితే ఇచ్చారు. చాలా బాగా ఇచ్చారండి. అసలు ఈ యొక్క ద్వాదశి కార్యక్రమాన్ని ఎందుకు చేసుకోవాలనేది వాళ్ళైతే వివరణ చేశారు. వాళ్ళైతే పెద్దగా వివరణ చేశారు. నేనైతే కొంచెం షార్ట్కట్లో అయితే వివరణ అయితే చెప్తున్నాను వినండి. మనకి ఆషాఢ మాసం ఏకాదశిలో, అదేనండి, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. మన హిందూ యొక్క పండుగలన్నీ కూడా తొలి ఏకాదశి నుంచే ప్రారంభమవుతున్న విషయం హిందూ సోదరి సోదరులందరికీ కూడా తెలుసు. అక్కడి నుంచి 4 మాసాలు స్వామివారు ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్క వైపు నిద్రలో తిరుగుతూ ఉంటారనే విషయం చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. తొలి ఏకాదశి నుంచి అంటే ఆషాఢ మాసం నుంచి చాలామంది చాతుర్మాస మాసం అని కూడా 4 మాసాలు చేస్తారండి. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కటి తినకూడదని నియమ నిబంధనలు ఉంటాయి. అక్కడి నుంచి స్వామి 4 నెలలు నిద్ర చేసి 5వ నెలలో అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క ఏకాదశి రోజున మనం చేసుకుంటున్నాం కదండి. ఆ రోజు చాలామంది చాలా వ్రతాలు అయితే చేసుకుంటారు. దాన్ని ఉత్తాన ఏకాదశి అని అంటారు. ఆ రోజునైతే స్వామివారి నిద్ర లేచి బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి దగ్గరికి వెళ్ళి వివాహం అయితే చేసుకుంటారు. అందుకే తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కలిసి ఆ రోజున కొంచెం కాశీ దామోదర పూజ అని కళ్యాణం అని చేసి ఆ రోజు ఉసిరి దీపాలు అవన్నీ చేసుకుంటారు. అయితే ఈ యొక్క పూజ ఇలా చేసిన వారికి నిత్య మంగళ అంటే నిత్య సుమంగళిగా ఉంటారు, వర్ధిల్లుతారని చెప్పేసి స్వామివారు అయితే వరం ఇవ్వడం అయితే జరిగిందండి. అందుకని చెప్పేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏకాదశి ద్వాదశి రెండు పూజలు కూడా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ద్వాదశి నాడు ఉసిరి దీపం కంపల్సరీగా వెలిగించాలి. ఈ విధంగా అయితే ఈ పూజా కార్యక్రమం అయితే జరిగింది. ఇలా మొత్తం అంతా పూజ అయిపోయిన తర్వాత అండి గోవిందనామాలు అయితే చదవడం అయితే చేశాము. ఆ గోవిందనామాలు చదువుతున్నంతసేపు కూడా ఒళ్ళంతా కూడా చాలా పులకరంతో మైమరిచినంత ఆనందంగా ఉందండి ఆ రోజున. అంతలాగా గోవిందనామ పఠనం అనేది జరిగింది. మీరందరూ కూడా ఒకసారి గోవిందనామాలు అనేవి ఏ విధంగా అయితే పఠనం చేశామో ఒకసారి వినండి.
కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వానర సేవిత గోవింద, వారధి వందన గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏక స్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవా గోవింద, పరమపదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్ర కవచధర గోవింద, మాల.
ఈ విధంగా గోవిందనామాల పఠనం తర్వాత అందరూ పూజ చేసుకునే వాళ్ళు స్వాములు అందరూ కూడా భోజనాలు అయితే చేసి ఆ తర్వాత ఎవరి వాళ్ళు వెళ్ళి మళ్ళీ సాయంత్రం పూజకైతే సిద్ధమయ్యి వచ్చారండి. ఈ విధంగా విశ్వావసునామ సంవత్సరంలో వచ్చినటువంటి కార్తీక మాసంలోని సిలుక ద్వాదశి లేక క్షీరాబ్ధి ద్వాదశి ఇలా అత్యంత అంగరంగ వైభవంగా అయితే జరిగింది. తర్వాత కూడా నైట్ జరిగిన పూజ కూడా ఎలా జరిగింది అనేది నా దగ్గర ఉన్న వీడియోస్ మట్టుకు ఇక్కడైతే పోస్ట్ చేశాను. అవి కూడా ఎవరు కూడా స్కిప్ అవ్వకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ కాకపోయినా ఫస్ట్ టైం చూస్తున్నా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. మీరు ఈ సంవత్సరం చిలుక ద్వాదశి ఎలా అయితే చేసుకున్నారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.
ఇది ఎత్తి పెట్టి ఇది పెట్టండి. నక్షత్ర అక్కడ పెట్టేసి నక్షత్రాలు ఎదురు.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద నహమూర్తి గోవింద మల గోవింద పురా శ్యామ గోవింద పురాణ పురుష గోవింద నందికాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల
గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద జనపాలక గోవింద జనపోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ఆత్మన గోవింద నామ గోవింద వల్లభ గోవింద లక్ష్మణగ్రజ గోవింద
సహస్రనామ లక్ష్మీ కస్తూరి తిలక
గోవింద
కాంచనాంబదర
గోవింద గరుడ వాహన గోవింద
గజరాజ రక్షక గోవింద
వానర సేవిత గో.